ఈ జీవితంలోని కష్టసుఖాలు శాశ్వతం కాదు. అసలైన లక్ష్యం ఈ జనన మరణ చక్రం నుండి బయటపడటమే. అదే మోక్షం. అరుణాచలగిరి ప్రదక్షిణ ఈ గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి ఒక రాజమార్గం అని సిద్ధులు చెబుతారు. పురాణాల ప్రకారం అరుణాచలాన్ని స్మరిస్తేనే ముక్తి లభిస్తుందని అంటారు. మరి అలాంటిది సాక్షాత్తు శివస్వరూపమైన ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే కలిగే ఫలితం ఇంకెంత గొప్పగా ఉంటుంది. ప్రతి అడుగుకు భూలోక, మధ్యలోక, దేవలోక ప్రాప్తి కలుగుతుందని శివుడే చెప్పినట్టు పూర్తి ప్రదక్షిణ కైలాసానికి తీసుకువెళ్లే సోపానం లాంటిదని భక్తుల నమ్మకం. ప్రదక్షిణ మార్గంలో సూక్ష్మ రూపంలో ఎంతోమంది సిద్ధులు, యోగులు, దేవతలు కూడా మనతో పాటే నడుస్తారని ఒక నమ్మకం ఉంది. వారి సాంగత్యం, వారి శక్తి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఎంతో సహాయపడుతుంది. ఈ ప్రదక్షిణం కేవలం ఈ జన్మకు సంబంధించింది కాదు. ఇది మీ ఆత్మ ప్రయాణానికి సంబంధించింది. ఇది భౌతిక బంధనాల నుంచి విడిపించి శాశ్వతమైన ఆనందం వైపు నడిపిస్తుందని నమ్ముతారు.